Welcome to Ramappa academy. Right, all of you good morning. Aspirants అందరూ కూడా స్టేట్ లెవెల్లో మొత్తంలో కూడా పిల్లలందరూ ఏంటి అసలు పరిస్థితి ఏంటి, నిరుద్యోగులకు గ్రూప్ 2 పోస్టులు పెంచుతారా, గ్రూప్ 3 పోస్టులు పెంచుతారా, డిఎస్సి నోటిఫికేషన్ పోస్ట్పోన్ అవుతుందా, ఎగ్జామ్ డేట్స్ ఏమైనా చేంజెస్ అవుతాయా, at the same time calendar ఎప్పుడు రిలీజ్ అవుతుంది, జీవో 46 రద్దు చేస్తారా, అదేవిధంగా గ్రూప్ 1 ఆస్పిరెంట్స్ అందరూ కూడా 1:50 పెట్టారు, ఎగ్జామ్ పేపర్ టఫ్ వచ్చింది, అది 1:100 పెడితే నాది కూడా వస్తుంది అనుకునే వాళ్ళందరికీ కూడా ఈరోజు లైవ్లో నేను నిన్న రాత్రి 7:30 to 9 వరకు జరిగినటువంటి సమావేశంలో పూర్తిగా కొంత నిర్ణయం అయితే ప్రభుత్వం తీసుకున్నట్టుగా కనబడుతుంది. గత ప్రభుత్వాలు చేసిన తప్పులు మనం చేయొద్దు, కొత్తగా ఏర్పాటు చేసిన మనం ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో నైనా నిరుద్యోగులకి ఒక బాసటగా, నిరుద్యోగులకి ఒక అండగా ఉండాలనే కాన్సెప్ట్తోనే ఈ ప్రభుత్వం ఎలాంటి చిన్న మిస్టేక్స్ కూడా చేయకుండా ఉందామనే కాన్సెప్ట్తోని ఒక నిర్ణయం అయితే నిన్న సీఎం గారు తీసుకోవడం జరిగింది. అయితే గ్రూప్ 2 పోస్టులను పెంచడం కానీ, గ్రూప్ 3 పోస్టులను పెంచడం కానీ ఎలాంటివి జరగవండి. ఎందుకోసం అంటే గ్రూప్ 2 పోస్టులు గతంలో ఇచ్చిన నోటిఫికేషన్కి ఇప్పుడు మనం కొత్తగా యాడ్ చేస్తే ప్రస్తుతం ఉన్నటువంటి విషయాలలో చాలా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. మళ్ళీ సేమ్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఫస్ట్ నోటిఫికేషన్ ఇచ్చి తర్వాత కేసులు కూడా వాళ్ళే పెట్టించేది. అలాంటి సిచ్యువేషన్ మళ్ళీ వస్తే ప్రభుత్వాలపైన మళ్ళీ దుమారం లేపుతుంది. కాబట్టి గత నోటిఫికేషన్లు ఏ విధంగానైతే ఇచ్చారో, ఏ అయితే ఆ జీవోలు దానికి అయితే అటాచ్ అయి ఉన్నాయో వాటిని ఆ విధంగానే మూవ్మెంట్ చేసుకోవాలి. ఒక చిన్న మిస్టేక్ గ్రూప్ 1లో బయోమెట్రిక్ పెట్టలేదు అనే కాన్సెప్ట్తోనే ఒకసారి ఎగ్జామ్ రాసిన వాళ్ళందరినీ క్యాన్సిల్ చేసి మళ్ళీ హైకోర్టు ఉత్తర్వుల మేరకి మళ్ళీ గ్రూప్ 1 ఎగ్జామ్ పెట్టడం జరిగింది. మళ్ళీ అలాంటి సమస్యనే గ్రూప్ 1లో 1:100 పెడితే మళ్ళీ అలాంటి సమస్యనే ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలలో 1:50 ఏదైతే ఉందో ఫస్ట్ నోటిఫికేషన్లో జారీ చేశారో దాన్ని మాత్రమే ఇప్పుడు అమలు చేయడానికి ప్రభుత్వం యోచనలో ఉంది. 100% దీనిలో ఎలాంటి తారతమ్యాలు కానీ విభేదాలు కానీ ఎలాంటివి లేవు. మీరు ప్రభుత్వం ఏదో కొంతమంది లీడర్లు, ప్రతిపక్ష నాయకులు సంబంధించినటువంటి టీఆర్ఎస్ గవర్నమెంట్ కావచ్చు, బీజేపీ గవర్నమెంట్ కావచ్చు, ఇంకా వేరే వాళ్ళు కావచ్చు, ప్రతిపక్షం వాళ్ళు చేసేటువంటి కుట్రలు అని తేల్చిపడేసినటువంటి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలే ఈరోజు మీకు నేను చెప్పడం జరుగుతూ ఉంది, కొత్తదేం లేవు. అయితే ఎవరైతే గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ ఉన్నారో, ఎవరైతే గ్రూప్ 3 ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా చదువుకోవడానికి ప్లాన్ చేసుకోండి. మీకు ఎలాంటి పోస్ట్ పోన్లు కావు, పోస్టులు పెంచరు. ఇక డిఎస్సి విషయానికి వస్తే అధికారులు అందరి ముందు తీసుకొని నిర్ణయం తీసుకొని అధికారులు అందరూ ఏంటి దీని మీద ఏంటి సమస్య, నిరుద్యోగులు ఎందుకు ఫైట్ చేస్తున్నారు అని అడిగినప్పుడు పెద్దలు రియాజ్ సార్ కావచ్చు, అదేవిధంగా సిఎస్ శాంతికుమార్ కావచ్చు, వాళ్ళందరి దగ్గర నుండి తీసుకున్నటువంటి విషయ పూర్తి పరిజ్ఞానాన్ని రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు ఏ విధంగా ఉన్నాయంటే, ఇప్పుడు మనకు ప్రజెంట్ డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు బీఈడి ఎగ్జామ్ ఎప్పుడైతే వాళ్ళు డిగ్రీలు పూర్తి చేస్తారో, బీఈడి కంప్లీట్ చేస్తారో అప్పటి నుండే డిఎస్సికి ప్రిపేర్ కావాలి. కానీ మధ్యలో టెట్ పెట్టాము మాకు టైం కావాలంటే ఎగ్జామ్ రాసే వాళ్ళందరికీ కూడా అదే టైం కదా. మరి ఎవరు మరి ఇప్పుడు డిఎస్సికి టైం అడుగుతున్నారు అంటే ఇది ఓన్లీ ఉద్యమ నేతలు మాత్రమే, ఉద్యమ నేతలు అనుకునే వాళ్ళు మాత్రమే డిఎస్సికి టైం అడుగుతున్నారు. మిగిలిన వాళ్ళందరూ కూడా ఎవరు టైం అడగడం లేదు. చదువుకునే వాళ్ళు చదువుకుంటున్నారు. మళ్ళీ ఈ ఇయర్లో ఒకవేళ కనుక డిఎస్సి కనుక ఏర్పాటు చేస్తే, డిఎస్సి కనుక మనకు ఇదే సమయానికి అయిపోతే కనుక వీళ్ళు ఒక 5-6 నెలల్లోనే ఉద్యోగంలో చేరే అవకాశం ఉంటుంది అనేది వారి వాదన వినపడ్డది. కాబట్టి 99.99% డిఎస్సి డేట్స్ కూడా చేంజ్ కాకపోవచ్చు. కానీ మనము ముక్కుసూటిగా కాకుండా ప్రతిపక్ష నాయకులతో కూడా మాట్లాడి అసెంబ్లీలో చర్చించి దాన్ని పూర్తి నిర్ణయం తీసుకుంటామని మన రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా క్యాలెండర్ని కూడా అతి త్వరలో 10 రోజుల లోపే క్యాలెండర్ని కూడా రిలీజ్ చేస్తారు. ఎందుకు క్యాలెండర్ ఇంత లేట్గా అవుతుంది అంటే, క్యాలెండర్ అనేది ఏదైతుందో దానికి సెంట్రల్ ఎగ్జామ్స్కి స్టేట్ ఎగ్జామ్స్కి మధ్యలో పొంతన లేకుండా క్యాలెండర్ని రూపకల్పన చేసినట్లయితే రేపు మళ్ళా సమస్యలు గత ప్రభుత్వాలు చేసిన తప్పే మనం చేయాల్సిన వస్తుందనే ఉద్దేశము రేవంత్ రెడ్డి గారికి విన్నపించడం జరిగింది. అధికారులు కావచ్చు, సలహాదారులు కావచ్చు, దానిలో విద్యావేత్తలు కావచ్చు, ఈ విధంగా చెప్పడం జరిగింది. కాబట్టి నిరుద్యోగులారా, ఇది ఒక మంచి సదవకాశం. ఫస్ట్ మనం ఏదైతే ఉంటుందో, ఫస్ట్ మనకు ఏదైతే ఉంటుందో దాన్ని 100% 1 వీక్లో మన క్యాలెండర్ అయితే రూపకల్పన జరగడానికి వాళ్ళకి చెప్పారు. ఎవరైతే క్యాలెండర్ రూపకల్పన చేస్తున్నారో, ఎవరైతే మురళీ సార్ కావచ్చు, ఎవరైతే రియాజ్ సార్ కావచ్చు, ఎవరైతే కోదండరామ్ సార్ కావచ్చు, అదేవిధంగా కమిటీ సభ్యులలో చాలామంది వరంగల్ నుండి ఒకరిద్దరు ఉన్నారు, హైదరాబాద్ నుండి ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు, నల్గొండ నుండి ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు. వీళ్ళు రూపకల్పన చేసేవారే మాట్లాడినటువంటి మ్యాటర్ ఏంటంటే, అతి త్వరలో వీలైతే 4-5 రోజులలోనే మనం జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పడం జరిగింది. దాన్ని కూడా పూర్తి స్థాయిలో ఒక చర్చలు జరిగినాయి. మళ్ళీ దాని మీద కూడా ఒక అర్ధ గంట గంట సేపు చర్చలు జరిగిన తర్వాత సీఎం గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి నిరుద్యోగులారా, ఎవరైతే ఆస్పిరెంట్స్ గ్రూప్ 1 ఆస్పిరెంట్స్ ఉన్నారో, ఎవరైతే గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ ఉన్నారో, ఎవరైతే గ్రూప్ 1 ఆస్పిరెంట్స్ 1:100 అడుగుతున్నారంటే 1:50లో లేని వాళ్ళు, 1:50లో ఉండలేము అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గ్రూప్ 2 గ్రూప్ 3 ప్రిపరేషన్ కండి. ఎందుకోసమంటే ఒక నిర్ణయం 100% జరిగిపోతుంది. కాబట్టి మీరు ఎక్కువగా ఆలోచించకండి, 100% కంప్లీట్ చేసుకోండి. రెండోది డిఎస్సి కావచ్చు, గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 1 గ్రూప్ 2 ఎగ్జామ్ డేట్లు అయితే చేంజ్ కావు, అవే సేమ్ ఉంటాయి. ఒకవేళ డిఎస్సి చేంజ్ అయితే చేంజ్ అయ్యే అవకాశం ఉంది. రెండోది జాబ్ క్యాలెండర్లో ఎలాంటి ఉద్యోగాలు ఉంటాయి, ఒకసారి నేను పూర్తిగా నాకు వినిపించినటువంటి ఎవరైతే మేధావులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. దాదాపు ఒక 25, 26, 27 ఉద్యోగాలకు సంబంధించిన జాబ్ క్యాలెండర్ మొన్న రీసెంట్గా పొన్నం ప్రభాకర్ గారు రవాణా శాఖ మంత్రులుగా ఉన్నాడు కాబట్టి ఆర్టీసీలో కూడా కొన్ని ఉద్యోగాలు రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఆర్థిక శాఖ ఒప్పందం కూడా కంప్లీట్ కాబోతుంది. అదేవిధంగా పోలీస్ జాబ్స్ వేకెన్సీస్ అయితే గవర్నమెంట్ చూపించింది 24,000 పైచీలకు చూపించింది. కానీ ఎన్ని నోటిఫికేషన్లు ఇస్తాడు అనేది ఈ సంవత్సరం కొన్ని, నెక్స్ట్ ఇయర్ కొన్ని ఇస్తాడా, లేకపోతే ఈ సంవత్సరం 24,000 ఇస్తాడా, వేచి చూడాల్సిన అవసరం ఉంది. అది ముందుగా రిలీజ్ చేయడానికి మాకు ఎలిజిబిలిటీ లేదు కాబట్టి మేము చెప్పడం లేదు. రెండోది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ FBO, అదేవిధంగా డిఎస్సి, అదేవిధంగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4, అదేవిధంగా ఆర్ఐ ఉద్యోగాలు, అదేవిధంగా పంచాయతీ కార్యదర్శి ఉద్యోగాలు, ఈ విధంగా ఉద్యోగాలన్నీ కూడా మనకి రిలీజ్ కావడానికి సన్నాహాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి వీటిని జాబ్ క్యాలెండర్ 1 వీక్లో రిలీజ్ అవుతాయి. కాబట్టి ఎవరైతే ప్రైవేట్ జాబ్ చేసుకుంటున్నారో, ఎవరైతే సన్నిద్ధం కావాలనుకుంటున్నారో వాళ్ళందరూ లేండి, మేల్కోండి. ఒకటి మనం ఎప్పటికీ చెప్తా ఉంటాను నేను ఎప్పటికీ, ప్రతి మనిషిలో దివ్యత్వం ఉంటుంది, అపారమైన శక్తియుక్తులు ఉంటాయి. అయితే బయటికి రావడానికి కన్నీళ్లు రావాలి, స్వేదం చెందాలి, స్నానం ఉండాలి. మరి ఎవరైతే ప్రైవేట్ జాబ్ చేసుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించాలి అనే ఒక లక్ష్యంతో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రెడీగా అండి. మనకి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్లో మనకి ఎగ్జామ్ డేట్స్ కూడా కన్ఫర్మ్ అవుతాయి కాబట్టి జాబ్ క్యాలెండర్స్ని రిలీజ్ చేస్తున్నారు కాబట్టి అతి త్వరగా దానికి యుద్ధానికి సిద్ధం కావడానికి ప్లాన్ చేసుకోండి. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ ఎప్పుడవుతుంది అంటే 100కు 100% గత 10 రోజులుగా దాని మీద కసరత్తు జరుగుతూ ఉంది. ఏ నిమిషంలోనైనా ఏ రోజైనా రిలీజ్ అవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంది. వీలైతే 1 వీక్ లోపే నోటిఫికేషన్లు వచ్చే, అంటే జాబ్ క్యాలెండర్లో నోటిఫికేషన్స్ రిలీజ్ చేసే అవకాశం అయితే ఉందనేది చెప్పకనే చెప్పక తప్పదు. రెండో విషయం ఏంటంటే పోలీస్ జాబ్స్ కన్ఫామ్గా ఉన్నాయా? 100% పోలీస్ జాబ్స్ లేనిది ఏ నోటిఫికేషన్ రిలీజ్ చేయరు. ఎందుకంటే ఒక 43 మందికి ఒక పోలీస్ ఉద్యోగి ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం ఉంది, 41 మందికి. కాబట్టి పోలీసు ఉద్యోగాలు లేకుండా క్యాలెండర్ అనేది ఉండదు, గుర్తుపెట్టుకోండి. రెండోది, గ్రూప్ 4 ఉద్యోగాలు కూడా మళ్ళీ రిలీజ్ చేస్తున్నారు.
మూడోది, మళ్ళీ గ్రూప్ 2, మళ్ళీ గ్రూప్ 3 నోటిఫికేషన్స్ రిలీజ్ అవుతున్నాయి. ఎవరైతే దీంట్లో జాబ్ రాదని, ఒకటేంటంటే చాలా కాన్ఫిడెన్షియల్గా ఎవరైతే ప్రిపరేషన్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ ఎగ్జామ్ డేట్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేంజ్ అయ్యే అవకాశం లేదు గ్రూప్ 2, గ్రూప్ 3. కాబట్టి మీరు అధైర్యపడద్దు, ఉన్న సమయంలో సద్వినియోగపరచుకుంటూ చదవండి. రెండో విషయం ఏంటంటే ఎవరైతే చదువుతున్నారో వాళ్ళందరూ కూడా నిరాశ చెందాల్సిన అవసరం లేదు. మళ్ళీ గ్రూప్ 2, గ్రూప్ 3 నోటిఫికేషన్స్ వస్తున్నాయి, గ్రూప్ 4 నోటిఫికేషన్స్ వస్తున్నాయి. నిన్న జరిగిన సీఎం మీటింగ్లో జరిగిన సన్నివేశాలే మీకు నేను చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి డియర్ ఆస్పిరెంట్స్, ఎవరైనా పర్లేదు, ప్రిపరేషన్ అయ్యేటోళ్ళు చాలా, కొంతమంది, చాలామంది, కొంతమంది కాదు చాలామంది అయ్యో పోస్ట్ పోన్ అవుతాడు, ఎవరు చదువుతారు, ఒక 2 రోజులు పనున్న చూసుకుందాం అనుకునే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు, తర్జన భర్జనలో ఉన్నారు. ఎలాంటి ఇప్పుడు నేను చెప్తున్నా 100కు 100% పోస్ట్ పోన్ కాదు. మీరు చదవండి, చదివితే తప్పేం లేదు, మీ చదువు ఎప్పుడు వృధా కాదు. కాబట్టి చదువుకోవడానికే ప్లాన్ చేసుకోండి. ఇంకొకటి, రాబో రోజులలో తెలంగాణ ఉద్యమ చరిత్రకి మనకి చాలా తక్కువగా ప్రిఫరెన్స్ ఉండే అవకాశం ఉంది. నాని అంటున్నాడు, సార్ FBO notification ఎప్పుడు సార్? ఈ క్యాలెండర్లో ఖచ్చితంగా నాని, ఈ క్యాలెండర్లో FBO ఉన్నాయి, అసిస్టెంట్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ కూడా ఉద్యోగాలు ఉన్నాయి. పోలీస్ ఎన్ని పోస్టులు ఉండేలా ఉన్నాయి? 24,400 పైచిలకు ఉద్యోగాలు, పోలీస్ ఉద్యోగాలు మనకు వేకెన్సీ ఉన్నాయి. కానీ ఎన్ని వేస్తారనేది నేను చెప్పడానికి వీలు లేదు, చెప్పలేను. Erram Vamshi, good morning sir. Good morning Erram Vamshi. అందరూ కూడా మన యూట్యూబ్ ఛానళ్ళు చూసుకునే వాళ్ళందరూ కూడా ఇప్పుడు నోటిఫికేషన్లు వస్తున్నాయి కాబట్టి నేను ప్రతి వీక్ ఒకసారి మీకు లైవ్లో రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఒక 60 మెంబర్స్ చూస్తున్నారు కాబట్టి ఒక్కసారి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది మన information. Right, good morning sir Murali జల్కో. ఇటు ఎప్పుడు చందు సార్, అటు ఇటు ఊపుడు. ఓహో నానా, నన్ను ఉబ్బేయడం కాదు, మీరు చదవండి, మీరు బాగా చదవండి, కష్టపడి చదవండి, కొట్టేయండి. సార్ టోటల్ జాబ్ వేకెన్సీ 18,000 అన్నారు కదా, 18,000 క్యాలెండర్లో రిలీజ్ చేస్తారు. కానీ మనకి 24,400 ఉద్యోగాలు పోలీసు ఉద్యోగాలే ఖాళీగా ఉన్నాయి. ఈ సంవత్సరంలోనే మొత్తం నింపుతారనేది గ్యారంటీ లేదు. Rohit Kumar Manda, good morning sir. Good morning Rohit. Mahesh Bollikonda sir, police constable పోస్టులు ఎన్ని ఉంటాయి సార్? నానా ఒక్కటున్నా అది మహేష్ దానికొని చదువుకోవాల్సిందే, ఎన్ని వస్తాయి అనేది నాకు ఇన్ఫర్మేషన్ లేదు, నేను చెప్పాను, తెలిసినా చెప్పను, ఎందుకంటే అది అధికారికంగా గవర్నమెంట్ ప్రకటించాల్సిందే. Bukya Naveen, good morning sir. Naveen good morning, like చేయనా. అదేవిధంగా ఇది మీ ఫ్రెండ్స్ అందరికీ, మీకు ఒక యూట్యూబ్ ఛానల్స్, సారీ, మీకు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నా లేదంటే మీ యొక్క వాట్సాప్ గ్రూపులు ఉన్నా షేర్ చేయండి.
Right, all of you all the best. మంచిగా చదువుకోండి. రెండోది అప్డేట్ కోసం ఎప్పుడు యూట్యూబ్ ఛానల్ని మీరు ఫాలో అప్ చేస్తూ ఉండండి. రెండోది ఏంటంటే మీకు గ్రౌండ్ కూడా స్టార్ట్ అయిపోయింది, థియరిటికల్ కూడా స్టార్ట్ అయిపోయింది. Army, navy, air force, constable, SI, group 1, group 2, group 3 aspirants ఎవరైతే ఉన్నారో మీరు వీలైతే ఎవరికైనా కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. నోటిఫికేషన్ మేబీ నెక్స్ట్ ఇయర్ ఉందా, ఉండే ఛాన్స్ ఉందా? సునీల్, జస్ట్ 1 వీక్లో నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ 1 వీక్లో నోటిఫికేషన్ పక్కా. క్యాలెండర్ అంటే నోటిఫికేషన్ అన్నట్టే. ఇలాంటి ఎప్పుడు మాకు మీరు అవసరమే సార్. తప్పకుండా మురళి, తప్పకుండా మీకు నేను ఎప్పటికీ అప్డేట్ వర్షన్లో వస్తూనే ఉంటా. 5G ఎప్పుడు వర్క్ చేస్తూనే ఉంటుంది. Don't worry, be happy. మీకు ఇన్ని రోజులు నోటిఫికేషన్స్ లేవు కాబట్టి నేను ఎప్పుడు కూడా మీకు అందుబాటులో లేను. ఇప్పటి నుండి ఒక లెక్క, ఇంతకుముందు ఒక లెక్క, ఎప్పుడు మీతోనే ఉంటా. Welcome to Ramappa academy. GO 46 గత నోటిఫికేషన్లో పనిచేయదు నాన్న. రాబో నోటిఫికేషన్లో మురళి ఖచ్చితంగా నేను ముందుంటా. సార్ గో టు మిస్ అయిందా సార్? ఓకే, GO 46 next నోటిఫికేషన్లో క్యాలెండర్లో రిలీజ్ కాకుండా చూసుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం జరగదు, 100%. ఎస్ఐకి ఏజ్ 21 ఉండాలన్నా సార్? ఖచ్చితంగా ఎవరికైనా ఎనీబడి పర్సన్ 21 సంవత్సరం ఉన్న వాళ్ళే ఎస్ఐకి ఎలిజిబిలిటీ నాన్న. హరీష్, మీ గురించి ఆలోచిస్తున్నాను sir. Thank you sir. Okay, నేను మీ గురించి ఆలోచిస్తా, మీరు నా గురించి ఆలోచించండి. Thank you one and all. Bye, all the best.